నమస్కారం, welcome to PM 7 Bhakti. మన జీవన విధానంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారాన్ని చూపించేది జ్యోతిష్యం. రాశులు, గ్రహ ప్రభావాలు, అలాగే తిథులు, ముహూర్తాలు, వీటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఉన్నాము ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ చేబిఎం Kiran Sharma గారి ముందు. నమస్కారం గురువు గారు.
అష్టైశ్వర్య ప్రాప్తిరస్తమ్మా.
గురువుగారు, జ్యోతిష్య శాస్త్రంలో ముఖ్యంగా మనం మాట్లాడుకునేది గ్రహాల గురించి, అలాగే రాశుల గురించి, వాటి ప్రాముఖ్యత ఒక్క రెండు మాటల్లో మా ముందు.
ఒకటి, మనం మీరు అన్నట్టుగా మన జీవనం యొక్క ప్రయాణంలో గ్రహాల యొక్క స్థితి గతి మన మీద ప్రభావం తప్పకుండా చూపిస్తుంది. కాంతి యొక్క ప్రసరించేటువంటి తత్వమే మన గ్రహం యొక్క కాంతి మన మీద ఉండేటువంటి ప్రభావాన్ని వ్యక్తపరిచేది జ్యోతిశాస్త్రం. అంటే ఆ కాంతి యొక్క ప్రభావం మనం ఎలా ఉంటుంది, దానివల్ల మన చర్య ప్రతిచర్య ఎలా ఉండబోతున్నాయని తెలుసుకోవడానికి ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రం చెప్పబడింది. శాస్త్రంలో వేదాలలో మకుటమాన అంటే మకుటాయమానంగా ఒక రత్నంగా కాంతి లాంటి ప్రసారం చేసేదే జ్యోతిష్ శాస్త్రం. దాని ద్వారా మనకి ఉదాహరణ చెప్పాలంటే ఒక రహదారిలో వెళ్తున్నప్పుడు స్పీడ్ బ్రేకర్లు కానివ్వండి, మలుపులు కానివ్వనప్పుడు మనం ఎలాగైతే మన వాహన వేగాన్ని తగ్గించుకొని మన జీవన రహదారి ప్రయాణాన్ని చేస్తున్నామో, అలాగే జీవన ప్రయాణంలో జ్యోతిష్యం అనేటువంటి కాంతి ద్వారా మన యొక్క గ్రహ గతులను స్థితులను బట్టి ఆ యొక్క స్థితిగతులను అనుసరించి మనం చేసేటువంటి ఈ జీవన ప్రయాణానికి జ్యోతిష్యం ప్రధానమైంది. కాబట్టి గ్రహాల యొక్క ప్రాముఖ్యత మన యొక్క జాతకం పైన అంటే వ్యక్తి పైన తప్పకుండా ఉంటుంది. దానివల్ల శుభ ప్రయోజనాలు, అశుభ ప్రయోజనాలు, మంచి ఎలా ఉండాలి, మంచితనంతో ఎలా మెలగాలి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి సూచించేది శాస్త్రం. అది జ్యోతిష్ శాస్త్రానికి ప్రాముఖ్యత బాగా ఉంటుంది.
ఇందులో భాగంగా గురువు గారు, మేషరాశి యొక్క పక్ష ఫలితాలు ఎలా ఉన్నాయండి? మనం పక్ష ఫలితాలు అనేవి ప్రతి ఎపిసోడ్ లో చేస్తూ ఉంటాం.
మేషరాశి వారికి ఈ పక్షంలో దాదాపుగా ఉన్నటువంటి ఈ పక్ష ఫలితాలు చూసుకుంటే దాదాపుగా ఈ 2 వారాలు కూడా మేషరాశి వారికి కొద్దిగా గడ్డు కాలం అని చెప్పాలి. ఎందుకంటే చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహు ఈ 4 గ్రహాల ప్రభావం తీవ్రంగా ఉండడం వల్ల ఏ పరిస్థితుల్లో కూడా ఒక వారమేమో బుధుడు చంద్రుడు బాలేడు, ఒక వారంలో శుక్రుడు రాహు బాలేరు. ఈ రకమైనటువంటి సందిగ్ధ పరిస్థితుల్లో స్త్రీ మూలకమైన ధన నష్టము, అన్య పురుషుల వల్ల ప్రమాదాన్ని పొందుకునే అవకాశం, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకి ప్రమాదాన్ని కలిగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకటి ఇక్కడ స్వయం కృతాపరాధాలు ఒకటి, అంటే అది మన ప్రేక్షకులకు అర్థమే ఉంటుంది స్వయం కృతాపరాధాలు. రెండవది అత్త మీద కోపం దుత్త మీదగా తీసుకునే విషయంలో ఏదో కోపం వచ్చేసి గర్భస్రావాన్ని చేయించుకోవడం, లేదా గర్భధారణ కోసం కొత్త పుంతలు తొక్కడం, అలాగే కొంతమంది వ్యక్తులు అనవసరమైనటువంటి తప్పుడు మార్గంలో సంతానాన్ని తెచ్చుకునేటువంటి విషయంలో కూడా ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఎక్కువ కలిగే అవకాశం, సంతాన సంబంధ నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. రెండోది ఆర్థిక విషయంలో ఏ వారం కూడా అంత అనుకూలం లేదు. మేబీ 1-2 రోజులు బాగుండవచ్చు, చంద్రుడు కనుక ఏ షష్టమంలో ఉన్నా, అలాగే చంద్రుడు భాగ్యంలో ఉన్నా కొన్ని ఆ రోజు కొంత బాగుండొచ్చు. అంటే ఈ 15 రోజులలో ఏ 4-5 రోజులు బాగుండవచ్చు కాక అప్పుడు రోజు అప్పుడు రోజు, కానీ లాభం కన్నా నష్టం ఎక్కువగా ఉంది. కానీ ఆ నష్టాన్ని పూరించుకునే ప్రయత్నాన్ని చేయాలి. దానికి భగవన్నామ స్మరణ తప్ప ఇంకొక మార్గం లేదు. రెండవది పెద్దలను ఆశ్రయించడం. నీ తల్లిదండ్రుల్ని తప్పకుండా ఆశ్రయించుకోవాలి. తల్లిదండ్రుల మాట వినాల్సిందే. పెద్దల మాట వినడం వల్లనే నీకు ప్రయోజనం ఉంటుంది తప్ప సొంత పెత్తనాలు నీకు నష్టాన్ని కలిగిస్తాయి. ఈ 2 వారాలు కూడా షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో పెట్టుబడి పెట్టకూడదు. లాటరీలకి జూదానికి దూరంగా ఉండాల్సిందే.
ఏ ఒక్క వ్యక్తికి కూడా అనవసరంగా ధనాన్ని అప్పుగా ఇచ్చినా తిరిగి వచ్చే అవకాశం కష్టం. ఏమండి నేను ఫైనాన్స్ వ్యాపారం చేస్తానండి, నా వృత్తే నేను వ్యాపారం చేసేది, డబ్బులు ఇచ్చేది, ఇచ్చుకో, నాకు అభ్యంతరం లేదు. కానీ అవతలి వాడి యొక్క పరిణితి ఎంత ఉంది, వాడి యొక్క బలం ఎంత ఉంది, తీర్చగలిగేటువంటి శక్తి ఉందా లేదా, లేదా వాడి నీకు ధనం ఇచ్చినప్పుడు ఏదన్నా దగ్గర పెట్టుకోవాలి కదా, ఒక వస్తువుని ఆధారం చేసుకొని ఇవ్వాలి. అటువంటి బలం అంటే ఒక బంగారం తాకట్టు పెట్టుకొని ఇవ్వడము, ఒక వాహనాన్ని పెట్టుకొని ఇవ్వడము, భూపత్రాలు పెట్టుకొని ఇవ్వడము, అలాంటి వాటి వల్ల నీకు ప్రయోజనం ఉంది తప్ప అప్పటికీ కష్టమే. వాడేదో దొంగ పత్రాలు పోయని చెప్పేసి పోలీస్ కేసు పెట్టాడు అనుకో, అవి నీ దగ్గర ఉన్నాయి అనుకో, తప్పకుండా అవును సార్ మా ఇంటికి వచ్చారు సార్ ఆ రోజు నా పత్రాలు పెట్టుకొని చెప్పేసి వాడు ఏదో చేస్తాడు. ఆ రోజు నువ్వు డబ్బులు ఇవ్వడానికి వెళ్ళి ఉంటావు వాడి ఇంటికి, వాడు పత్రాలు దొంగ మీ కేసు పెడితే రివర్స్ అవుతాయి. కాబట్టి ఇలాంటివి జరిగే అవకాశం బోర్డున్నాయిగా. సొంత అన్నదమ్ములే ఒకరి ఒకరు కక్ష పెట్టుకుంటున్నారు. అలాంటిది అప్పు ఇవ్వడం నష్టం. 2 వారాలు అప్పు ఇవ్వకండి, పోయేదే ఉంది. 2 రోజులు 2 వారాలు సెలవు ప్రకటించండి, నో ఫైనాన్స్ 2 వీక్స్ అని పెట్టేసుకోండి, దాంట్లో ఇబ్బంది లేదుగా. తర్వాత మళ్ళీ మంచిగా ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు వ్యాపారం. కాబట్టి ఆటోమొబైల్ అవకాశం ఉంటుంది, తీసుకోవడం వరకు కాదు, అసలు ఇవ్వడం అంటే ఇస్తేగా తీసుకోవడానికి అవకాశం.
ఓన్లీ రిటర్న్స్ తీసుకోవడం వరకే అంటారు. అంటే ఇంతకు ముందు ఇచ్చినవి తీసుకో,
అంటే నేను అనేది ఏంటంటే తప్పకుండా మీకు వ్యాపారాత్మకంగా ఇప్పుడు వ్యాపారం చేయకూడదు అంతవరకే, అంతకుముందు వచ్చే వస్తాయా అనేది అది కూడా కష్టమే. అంత శుభయోగం ఉంటే మంచిదే కదా, అవి కూడా రావు.
అది కూడా కష్టం.
అంటే ఎదురు చూడాల్సి వస్తుంది. ఒక వ్యక్తి గురించి, ధనం గురించి, ఇచ్చిన వస్తువు గురించి కూడా ఎదురు చూడాలి. అంటే ఈ 2 వారాలు గడ్డు కాలంగా చెప్పబడుతుంది. ఏమంటే 15 రోజులు ఉద్యోగం చేద్దాం, ఎవడు ఉద్యోగం చేయొద్దన్నాడు, ఉద్యోగం చేయండి, కానీ పై అధికారులు జాగ్రత్త అనండి. లంచం అనే బిచ్చం ఎత్తుకోకండి. ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు కదా, వాళ్ళకి బాగా అలవాటు, చేయి తడపంది పనిచేయరు వాళ్ళు కొన్ని కొన్ని కార్యాలయాలు. కాబట్టి మేషరాశి వారికి అటువంటి అలవాటు కనుకుంటే, లంచం పుచ్చుకోవాలన్నటువంటి ఆలోచన ఉంటే మాత్రం తప్పకుండా మీరు ఒక మంచి ప్లేస్లో ఉంటారు. కృష్ణుడు పుట్టిన ప్లేస్లో ఉంటారు వాళ్ళు. కృష్ణుడు ఎక్కడ పుట్టాడు అంటే కటకటాల్లో ఉంటాడు ఆయన.
శ్రీకృష్ణ జన్మస్థానం.
కాబట్టి జైల్లో పుట్టారు, మీరు జైల్లో ఉండగలిగే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి చర్యలు చేయకుంటే చాలా మంచిది. ప్రైవేట్ సెక్టార్లో మితిమైనటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చిందే బ్యాక్ డోర్ ద్వారా. ఈయన ఉద్యోగం సరిగ్గా చేయడు, పెత్తనం చేస్తుంటాడు, ఆ ఉద్యోగం కాస్త ఫైర్ అవుతుంది, తప్పకుండా ఉద్యోగం పోతుంది. ఈ 2 వారాలు ఉద్యోగం పోయిన వాళ్ళకి మళ్ళీ 3 నెలల వరకు ఉద్యోగం వచ్చే అవకాశం లేదు. కాబట్టి నీ కోపంతో ఉద్యోగం రాజీనామా చేసినా, అవతల వాడు మిమ్మల్ని తీసేసినా తొందరలో ఉద్యోగం వచ్చే అవకాశం, అటువంటి యోగ్యత లేదు. అంటే మంచి యోగ్యతను పోగొట్టుకోవడం అంటే అనేక రకాల ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య, స్నేహితుల మధ్య, కుటుంబ వ్యక్తులతో కానీ తల్లిదండ్రులతో కానీ కంటూ కోర్టు వివాదాలు ఇబ్బంది కలిగించడం, వ్యాపారాలకు నష్టాన్ని కలిగించడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కానీ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అనేక రకాల ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి.
వీళ్ళకి పరిష్కారం అంటే ఏం?
అలాగే అంటే ఒకటి ఏదైనా సరే పరిష్కారం అనేది ఈ యొక్క వ్యాపారస్తులకు ఒకలాగా వేరే ఉండదు. అన్ని ఈ రాశి వారికి పరిహారం ఏంటంటే రాహుగ్రహ అష్టోత్తరం చదువుకోవడం, అంటే శత్రు నాశనాన్ని పొందుకోవడం. శత్రువు అనేక రూపాల్లో ఉంటాడు. ఉద్యోగంలో శత్రువు ఉండొచ్చు, వ్యాపారంలో శత్రువు ఉండొచ్చు, ఇంట్లో శత్రువు ఉండొచ్చు, భార్య శత్రువు కావచ్చు. ఇవాళ రేపు భార్యలందరూ కూడా మొగుడిని ఎలా చంపాలని ప్లాన్ చేస్తున్నారుగా. అంటే ఉదాహరణ చెప్తారండి, కిరాతమైనటువంటి భర్తను చంపుతున్నారో తెలియదు, పోనీ ప్రియుడి వలలో పడుతున్నటువంటి వీళ్ళో తెలియదు, పోనీ భర్త మంచోడా, వీడు ఎవరి భార్యను ఎంత కిరాత చంపుతున్నాడో తెలియదు, కన్న కూతుర్నే చెరిచేటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు. కాబట్టి ఎవరిని ఎవరు మోసం చేస్తారు, ఎవరెవరిని సంబంధమైన విషయం కన్నా మన జాగ్రత్తలు అటువంటి దుష్టశక్తి నుంచి బయటపడడానికి ఎలాగో మనకి ఇప్పుడు చదువుతున్నటువంటి రాహుగ్రహ అష్టోత్తరం చదువుకోవడం, అలాగే కుజగ్రహ అష్టోత్తరం చదువుకోవడం కూడా ఈ రాశి వారికి చాలా మంచి ప్రయోజనాన్ని కలిగించే అవకాశం బలంగా ఉంటాయి. రైతు సోదరులు విత్తనాల బెడద ఎక్కువ ఉంటుంది. ఆల్రెడీ పంట వేసిన వాళ్ళకి ఇప్పుడు మొలకలు వచ్చి అయ్యో నేను నకిలీ విత్తనాలు వచ్చాయి, పంట వస్తుంది కానీ గింజలు రావు. అది మోసపోయిన విషయం ఇప్పుడు గ్రహించేసి లబోదిబోం అంటే ఏం చెప్తాం, తక్కువ ధర దొరుకుతుంది. ఇప్పుడు ఒక విత్తనాల ధర 1000 రూపాయలు 1500 ఉంటుంది. కక్కుర్తిపోయి 700 తీసుకుంటే ఏమవుతుంది, నకిలీ విత్తనాలు బయటపడేసి ఇప్పుడు అది చెట్లు పెరుగుతాయి, మొక్కలు పెరుగుతాయి కానీ గింజలు రావు. ఇప్పుడు చేసేది ఏముంటుంది, మళ్ళీ పంట వరకు ఎదురు చూడాల్సిందిగా, పెట్టిన పెట్టుబడి పోతుంది, ఎరువులు పోయినాయి, అన్ని పోయినాయి.
సమయం వృధా అని.
అంత కాబట్టి మళ్ళీ పంట అంటే ఇటువంటి మోసాలు ఇప్పుడు బయటపడే అవకాశం, అటువంటి నష్టాన్ని పొందుకుంటాం. కాబట్టి ప్రివెన్షన్ బెటర్ దెన్ క్యూర్. జ్యోతిష్యం అంటే ఇదే, ప్రివెన్షన్ బెటర్ దెన్ క్యూర్ అంటారు. అంటే జరగకముందే జాగ్రత్త పడడం, ప్రమాదం జరుగుతుంది జాగ్రత్త పడేటువంటి తత్వాన్ని డెవలప్ చేసుకుంటే తప్పకుండా బాగుంటుంది. కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండండి, మద్యపాన సేవన చేయకండి, రాత్రి కూడా ప్రయాణం చేయకండి. ఈ ఆడవాళ్ళు చేసే జుగుప్సాగన్న ఓటో ఫీటోలు కూడా షేర్ చేసుకోవడం, మగవాడు చేస్తున్నాడు, ఆడవాళ్ళు చేస్తున్నారు, అవి చేసుకోవడం వల్ల ప్రమాదం ఎవరికి, ఆడపిల్లకి తల్లిదండ్రుల యొక్క ప్రమాదంలో పడుతున్నారు. దానివల్ల మీకు మానభంగము, మానవమాలు పొందుకునే అవకాశం ఉంటాయి. అటువంటి వాటికి దూరంగా ఉండే ప్రయత్నాన్ని ఆడపిల్లలు చేస్తే మంచి సౌకర్యవంతమైన జీవనం ఉంటుంది. విద్యా సంబంధ విషయాల్లో కూడా ఇతరుల మీద ఆధారపడి పరీక్షలు రాస్తే మీకు ఏమాత్రం పాస్ అవ్వరు, జీరో. కనీసం మీ పరీక్షలు మీరు రాయండి సొంతంగా, కనీసం 35% అని వచ్చి పాస్ అవుతారు కనీసం. లేదా ఇతరుల మీద ఆధారపడితే కష్టం. లేదంటే నేను ఇన్విజిలేటర్కి 2 లక్షలు ఇచ్చాను, నాకు మొత్తం పాస్ అయిపోతాను. ఆ ఇన్విజిలేటర్ ఈ 15 రోజుల్లోనే వాడికి జ్వరం వచ్చి డెంగ్యూ వ్యాధి వచ్చి వెంట కూర్చుంటాడు, వాడికి సెంటర్కి రాడు. నువ్వు కాస్త వేరే వేరేవాడు వస్తాడు ఇన్విజిలేటర్, అయిపోయా నువ్వు తల తిప్పని కూడా తిప్పని వాడు. ఇప్పుడు ఏం రాస్తావు నువ్వు, తెల్ల పేపర్ తీసుకొని తెల్ల పేపర్ ఇచ్చేస్తావు, ముత్యంలాగా ఇచ్చేస్తావు నువ్వు. ఆ ముత్యంలాగా పేపర్ అవుతాడు, ముత్యం లాంటి ఫిగర్ ఒకటి వేస్తాడు, రౌండ్ వేస్తాడు, మీకు అయిపోయింది. కాబట్టి విద్యా నష్టాన్ని పొందుకుంటావు, ధన నష్టము, విద్యా నష్టము, పరుభంగం, ఇక నీ జీవితం గందరగోళమైనట్టేగా. కాబట్టి డిపెండెన్సీ విద్య అనేది కూడా మీకు నష్టాన్ని కలిగించే అవకాశం వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ. మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు, ప్రమాదం జరిగే అవకాశం, సుడిగుండాల వల్ల ఇబ్బందులు, రైతులు మోసపోయే అవకాశాలు, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో మేబీ ఈ యొక్క పక్షంలో మనకి కొంత ఏదన్నా శుభ ప్రయోజనాన్ని పొందుకోవచ్చు కాక, అంటే దసరా పండుగ సందర్భంలో ఆటోమొబైల్కి మంచి ప్రయోజనం ఉండొచ్చు, సేల్స్ బాగా పెరగవచ్చు. మీరు చేసే అత్యుత్సాహము ఏదో షార్ట్ సర్క్యూట్ అయిపోయి ఉన్నాయని కూడా తగలబడిపోతే అంటే అలాంటి ప్రమాదం జరిగే అవకాశం ఉంది.
ధ్వంసం అవ్వచ్చు.
మీరు అనుకోవచ్చు కొంతమంది శుభం బలక పెళ్లి కొడుకు అంటే నందిడతాడు ఏంట్రా వీడు అనుకోవచ్చు. జాగ్రత్త చెప్తున్న విషయాన్ని గ్రహిస్తే అన్ని స్విచ్లు ఆన్ చేసుకుంటే మిగులుతుందిగా. ఇప్పుడు గోడలలో అనేక సామాన్లు ఉన్నాయి, కొత్త కొత్త ఎల్ఈడీలు తీసుకొచ్చి పెట్టావు, ఏ దగ్గర కట్ చేసింది, షార్ట్ సర్క్యూట్ అయింది, నీ కర్మకి ఆ రోజే ఇన్సూరెన్స్ అయిపోయింది, నీ పరిస్థితి ఏమిటి? అలా జరగలేదంటే శ్రీకాకుళంలో ఒక వ్యక్తి, అనిల్ అతని పేరు చెప్తున్నాను నేను, అనిల్ అనే వ్యక్తికి పాపం మంచి షాప్ అది. ఆ యొక్క షాపు ధర 70 లక్షలు. ఎప్పుడు 15 సంవత్సరాల క్రితం.
ఆ కేసు ఇప్పటికి నడుస్తుంది. ఇన్సూరెన్స్ ఉంది వాళ్ళకి, ఇప్పటికి నడుస్తుంది ఆ కేసు. సుప్రీంకోర్టులో ఉంది ఆ కేసు ఇప్పుడు.
ఓ.
అని అంటే ఫ్యాన్సీ షాప్ లాంటిది, అన్ని రకాల వస్తువులు అమ్ముతాడు ఆయన. అప్పట్లో 70 లక్షలు, 15 సంవత్సరాలు 70 లక్షలు అంటే ఇప్పుడు ఎంత అది వర్త్? మినిమం 3.5 కోట్లు ఉంటుంది. ఆ కేసు ఇప్పటికీ జరుగుతుంది, అది సుప్రీంకోర్టులో ఉంది. అనిల్ గారు శ్రీకాకుళం వారి పేరు. వారి జాతకంలో అడుగుతుంటారు, గురుగారు నా కేసు ఎప్పుడు వద్దని చెప్పి జాతక చూస్తున్నాం. అంటే ఎందుకు చెప్తా, ఎందుకు ఉదహరిస్తున్నా, విత్ రిఫరెన్స్ ఇస్తే మీకు అర్థమవుతుంది. అలాంటి చిన్న పొరపాటు జరిగింది అక్కడ, చాలా చిన్న పొరపాటు వల్ల ఎలకవల్ల జరిగింది అది.
ఓకే.
ఆ జరగడం అంత పెద్ద ప్రమాదం జరిగింది. ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకి ఇంత రావట్లేదు అంటే ఆ రోజు నీకు ఇన్సూరెన్స్ టైం అయిపోతే నీకేమొస్తుంది? కాబట్టి నష్టాన్ని, పూర్తి నష్టాన్ని చేతులు కాని తర్వాత ఆకులు పట్టుకున్నట్టు అవుతుంది. కాబట్టి జాగ్రత్తలు పడి, అంటే మేము చెప్పేది జాగ్రత్తగా ఉండండి. విద్య, ఉద్యోగ, వ్యాపార, ఏదైనా వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ జాగ్రత్తగా ఉండడం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారు, జ్యోతిష్య పండితులు, దొంగ జ్యోతిష్యులు పెడతా ఎక్కువగా. నీ చేయి చూస్తాను, నా చేయిలో బాగుంది, చేతిలో హస్తరేఖ ఉంది, నీకు ఈ పాటి 50 కోట్లు రావాలి, 50 కోట్లు రావాలి నీకు, నీ ఇంట్లో యంత్రం పెడతాను, నీ ఇంట్లో నేను లంకి బిందెలు తీస్తాను, చెంబు తీసుకురా, చెంబులో బంగారం పెట్టు అన్ని పెట్టిన తర్వాత నువ్వు కళ్ళు మూసుకో, ధ్యానం చేసుకో 10 నిమిషాలు, చెంబు మాయం చేస్తా, చెంబు అందులో ఉంది, చెంబు తీయకండి, నేను పోయిన తర్వాత తీయండి, తీసిన తర్వాత 4 రూపాయలు ఉంటాయి.
పోయాం మోసం.
ఇంత బుద్ధి లేనటువంటి వ్యక్తులు ఉన్నారంటే ఎందుకు లేరమ్మా? మొన్న ఈ టైప్ ఆఫ్ వ్యక్తులు మోసగాలు ఉంటే ఇప్పుడున్నటువంటి మనకి వీళ్ళు అది సీనియర్ సిటిజన్స్, మహిళా మోసపోతేటంటే దాదాపుగా ఈ యొక్క సైబర్ క్రైమ్ ఎన్నిసార్లు చెప్తారు, బాబు ఓపెన్ చేయకండి రా, అవి నొక్కకండి, అవన్నీ పనికి నీకు తెలిసిన వాళ్ళే ఓపెన్ చేయి, నీకు తెలియని వాళ్ళు ఓపెన్ చేద్దంటే మన వాళ్ళు పని కట్టుకుని ఓపెన్ చేస్తారు. దాన్ని ఓపెన్ చేయగానే మీకు 15,000 వచ్చాయి లక్కీ డ్రాలు, మీరు వెంటనే మీరు చేయండి 15,000 ఇస్తాడు, పంపుతాడు వాడు. వీడు 15,000 పంపగానే మళ్ళీ ఒకటి నొక్కుతాడు, నొక్కగానే ఇంకో మీకు 1,00,000 రూపాయలు వచ్చాయి అంటాడు. మన కర్మగా 1,00,000 కూడా ఎత్తడు వాడు. ఇప్పుడు వెంటనే వెళ్తాడు, అబ్బా మీరు అదృష్టవంతులు 15 లక్షలు వచ్చారగానే అడ్వాన్స్ కట్టు అంటాడు ఒకడు. నువ్వు క్లిక్ చేయగానే నీకు మీరు దీనికి పొందడానికి ఒక 15,000 చేయమంటాడు, ఓటీపీలో అది పెడతాము, పెట్ట మరుక్షణం మొదలైనటువంటి 30 లక్షలు కాస్త పోతాయి. అలా జరుగుతున్నటువంటి చదువుకున్న మూర్ఖులే ఇవి చేస్తున్నారు. ఏ రైతన్నా మోసపోయాడా సైబర్ క్రైమ్లో? ఏ రైతు ఎక్కడ ఉన్నాడా? మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ఉన్నారా? కేవలం మధ్యతరగతి వాడు, బాగా డబ్బున్నోడు, చదువుకున్న డిఎస్పీలు, జడ్జీలు, బ్యాంక్ మేనేజర్లు ఉన్నారు. సో అంటే ఏమిటి, చదువుకున్న మూర్ఖుడికి అత్యాశ ఎక్కువ. ఒక్క రైతు ఈ రోజు వరకు సైబర్ క్రైమ్లో రైతు ఒక్కడు ఉండొచ్చు, ఒక 20% ఒక 10% ఉండొచ్చు, కానీ మ్యాక్సిమం రైతులు ఎప్పుడు మోసపోలేరు. మరి ఎందుకు వీళ్ళు మోసపోతున్నారు? పర్ మంత్ మనకి 600 కోట్ల సైబర్ క్రైమ్ జరుగుతుంది. పర్ మంత్ 600 crore జరుగుతుంది దేశం మొత్తంలో. Recovery only 6 crores.
Okay.
I repeat, 600 crores మనకి సైబర్ క్రైమ్ జరిగితే దానికి వచ్చేటువంటి తీసుకొచ్చేది వాళ్ళు 6 crores మాత్రమే. అది తెలంగాణలో కొద్ది గట్టిగా ఉంది. ఇది అదృష్టం, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ రికవరీ ఎక్కువ ఉంది, మిగతా రాష్ట్రంలో రికవరీ 0. అసలు ఉత్తరప్రదేశ్ వైపు, బీహార్ వైపు, జార్ఖండ్ వైపు 0 ఈ రోజు వరకు. దాదాపు అక్కడ 74,000 కోట్ల క్రైమ్ జరిగింది ఏది 5 ఏళ్లలో.
మరి ఇవన్నీ కూడా మనం ఎందుకు దాన్ని అలాగే పెట్టుకుంటున్నాం అంటే మనకు అత్యుత్సాహము, చదువుకున్న ఓవర్ కాన్ఫిడెన్స్, దీనివల్ల ఇవన్నీ నష్టమవుతాయి. కాబట్టి ఈ వారం కూడా ఈ రాశి వారికి అటువంటి పక్షంలో అటువంటి ఇబ్బందులు జరిగే అవకాశం కాబట్టి డబ్బు విషయంలో, విద్యా విషయంలో, కుటుంబ విషయంలో, ఆరోగ్య విషయంలో అన్ని రకాల జాగ్రత్తగా ఉంటూ వినాయకుడి అష్టోత్తరం చదువుకుంటూ కుజగ్రహ అష్టోత్తరాన్ని, రాహుగ్రహ అష్టోత్తరాన్ని చదువుకుంటే శుభకరంగా ఉంటుంది. తప్పకుండా జన్మజాతకాన్ని చూయించుకుంటేనే మీకు తగిన పరిహారాలు చేసుకోండి. శుభం కలుగుతున్న విషయాన్ని గుర్తించండి. శుభమస్తు.